లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమాన్ అంజనాసూనో వాయుపుత్రో మహాబల రామేష్ట ఫల్గుణసఖ పింగాక్షో అమిత విక్రమ ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్ప ద్వాదశైతాన్ని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః సర్వత్ర మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. అందరూ చెప్పండి నాన్న. నమా ఓం. భోజనాలు అయినాయిగా, సౌండ్ రాలేదని అడిగానమ్మా. నమా ఓం. పర్లే, ఒక మాటకి స్పందిస్తున్నారు అంటే బతికున్నట్టు. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. అందరు ఒక్కసారి రెండు చేతులు పైకెత్తండి. జయా శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. హర హర మహాదేవానండి. హర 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 హర. జై శ్రీరామ్. చాలా మంచి కార్యక్రమంలో ఈ కార్తీక మాసంలో వన సంతర్పణ అనే కార్యక్రమంలో, అది కూడా చాలా మంచి టైటిల్తో. ఏముంది ఇక్కడ? కార్తీక హిందూ వన సమారాధన.
హిందూ జనసంఘ్ వారి ఆధ్వర్యంలో గడప లోపలే కులం, బయట మనమంతా హిందువులం, ప్రతి హిందువు మన బంధువే. హిందూ జనసంఘ్. ఈ కార్యక్రమం రూపకల్పన చాలా బాగా చేశారు. ఇది మనకి పెరగాలి, అప్పుడే మనం పెరుగుతాం. అలా కాకుండా కేవలం కులమే అంటే మనం తరుగుతాం. వాళ్ళు మన తరగడానికి సిద్ధంగా ఉన్నారు, తరమడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మనం కేవలం కులము కులము అంటే మన బలం అంతా కూడా నశించిపోతుంది. వాళ్ళు మనని నశింపజేయడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మనం వీరు అక్కడికి వెళ్ళి చెబుతున్నారు, ఈ కార్యక్రమం మనందరూ హిందువుల కోసం జరుగుతుంది, మీరు మాట విని డీజే ఆపినందుకు మీకు ధన్యవాదాలు, మీ మనసులు గాయపరిస్తే మీకు పాదాభివందనాలు అని. ఇది బాధ్యత. మనం కలిసి ఉండాలి, కలిసి నడవాలి, కలిసి ఉంచడానికి ప్రయత్నం చేయాలి. సంగచ్చధ్వం సంవదధ్వం అంటుంది వేదం. అంటే కలిసి చర్చిద్దాం, కలిసి నడుద్దాం. మనకేమిటంటే ఈశ్వరుడు ముఖ్యమా ఈగో ముఖ్యమా అంటే మనం దేనికి సై అంటాం? ఈగో అంటాం. ఆ ఈగో వలన మనల్ని ఈగలను చంపినంత ఈజీగా చంపుతారు. బంగ్లాదేశ్లో ఈ రోజుకి జరుగుతుంది. పాకిస్తాన్లో జరిగి జరిగి దాదాపు అరకోటి మందిని హతం చేశారు వాళ్ళ మతం కోసం. కాబట్టి మనం అందరం కూడా ధర్మమే ప్రధానంగా జీవించాలి, దేశమే ప్రధానంగా జీవించాలి, దైవమే ప్రధానంగా జీవించాలి. అప్పుడే మనం ఉంటాం. గుర్తుపెట్టుకోండి, హమ్ ఏక్ హై తో సేఫ్ హై, గుర్తుపెట్టుకోండి. నై తో సఫా హై, గుర్తుపెట్టుకోండి. కలిసి ఉంటే నిలబడతాం, విడిపోతే పడిపోతాం. ఇది గుర్తుపెట్టుకోండి. మనకి ఈ శరీరం ఎందుకు ఇచ్చాడు భగవంతుడు అనే కనీస ఇంగిత జ్ఞానం మనం వినియోగించకపోతే.